हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఆవు గిర్ ప్లస్ ఒంగోలుకి క్రాస్ బ్రీడ్ అనేసి చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఆవులు గేదెలు అయితే ఎన్నో అయితే ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం. వీడియో రెండు నిమిషాలు లేకపోయినా, ఆ జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి ఖచ్చితంగా అప్లోడ్ చేయడం కుదరదు, ఆ వీడియోస్ చూడడం కూడా కుదరదు. వీడియో రెండు నిమిషాలు పంపించి డీటెయిల్స్ కనుక పంపించగలిగితే వీడియోస్ అప్లోడ్ చేయడం ఈజీగా అవుతుంది. సో ఇకపోతే ఇక్కడ కనిపించే ఈ ఆవు వచ్చేటప్పటికి గిర్కి ఒంగోలుకి క్రాస్ బ్రీడ్ అనేసి చెప్పినారండి. సో సెకండ్ లాక్టివేషన్ ప్రస్తుతానికి వచ్చేసి రెండో ఈతలో ఉంది, ఈని ఉంది, పేయదూడ ఉంది అనేసి చెప్పినారండి. రెండో ఇప్పుడు ఈని ఉండేది రెండో ఈత, పేయదూడ ఉంది. ఒక నెల రోజులు అయిందనమాట ఈనేసి. పాల విషయానికి వచ్చేటప్పటికి రోజుకు ఏడు లీటర్లుగా పాలు ఇస్తూ ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి జాలిపూడి నియర్ బై సాయిబాబా టెంపుల్ అనేసి చెప్పినారు, ఏలూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ కనిపించే గిర్జాతి ఆవు, దానికి సంబంధించిన పేయ దూడ నెల రోజులైంది ఈని, ఏడు లీటర్లుగా పాలు అనేది ఇస్తూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి బేరానికి ఇది మీకు వచ్చే అవకాశం ఉంది. సో అడ్రస్ మీరు అక్కడ చూస్తున్నారు, ఆ నెంబర్ కనిపిస్తూ ఉంది టైటిల్ దగ్గర, ఆ నెంబర్కి కాల్ చేయండి. అరవై ఐదు వేలు బేరం చెప్పినారు.